ఒక వ్యక్తి కాకితో వ్యాపారం నిర్వహించే వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. మారుతున్న కాలానికి అనుగుణంగా వ్యాపారులు కూడా సరికొత్త రూపాలలో వ్యాపారం మార్చుకుంటున్నారు. చివరికి పక్షులతో కూడా వ్యాపారానికి తెరలేపారు. వ్యక్తులు తమ కుటుంబంలో మృతి చెందినప్పుడు పిండ ప్రదానం చేయడం జరుగుతుంది. సమాధి వద్ద మెతుకులు పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనంతరం శ్మశాన స్థలంలో సమాధి వద్ద ఉంచిన ఆహారాన్ని పక్షులు లేదా జంతువులు ముట్టుకునేంత వరకు బంధువులు అక్కడే ఉంటారు. పితృదేవతలు కాకుల రూపంలో వచ్చి స్వీకరిస్తారు అనే నమ్మకం ఉంటుంది. కానీ పక్షులు అంతరించిపోవడంతో కర్మకాండల సమయంలో ఆహారం కోసం పక్షులు రాకపోవడంతో ఒక వ్యక్తి కాకితో వ్యాపారం చేపట్టారు. శ్మశానం వద్ద కాకిని పెట్టుకుని పిండ ప్రదానం చేయడానికి వచ్చిన ఆహారాన్ని కాకికి తినిపించి మృతుని కుటుంబ సభ్యులకు ఆనందం కలిగిస్తున్నారు. పిండ ప్రధాన ఆహారం కోసం ఏ పక్షులు రావడం లేదనే బెంగ లేకుండా వ్యాపారం చేపట్టిన వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.
హాయ్ అందరికీ నమస్కారం.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.